హాయ్ అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మంచి రెసిపీ అయితే చూపించబోతున్నాను. అది కూడా మీకు తెలిసిన రెసిపీ, కానీ చేసే విధానంలో కొంచెం డిఫరెంట్గా చేసి అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా కనుక ఒక్కసారి మీరు ట్రై చేశారంటే ఎప్పుడు చేసిన రెసిపీ అయినా సరే ఇంట్లో వాళ్ళకి కొత్తగా అనిపిస్తుంది, తినేటప్పుడు బోర్ కొట్టకుండా కూడా ఉంటుంది. ఈ రెసిపీని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే హన్వీస్ కిచెన్లో చూసేద్దాం. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని కొంచెం ఇంగు కూడా యాడ్ చేసుకొని ఇవి కొంచెం ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ కొంచెం వేగిన తర్వాత కరివేపాకు, ఈ కరివేపాకులో ఉన్న పచ్చిదనం కూడా పోయేంత వరకు వేయించుకోవాలి. తరువాత ఇందులో కొంచెం పసుపు, అలాగే కారము, ధనియాల పౌడర్ కూడా వేసుకొని ఇవి మాడిపోకుండా వేయించుకోవాలి. ఇది ఒక్కసారి ఆయిల్లో ఈ తాలింపులో కొంచెం వేగిన తర్వాత ఇందులో రెండు టమాటాలని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటాలు కూడా కొంచెం మెత్తబడేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. టమాటాలు కొంచెం మెత్తపడ్డాయి కదా, ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టి మరి కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు మెంతి కూరని తీసుకొని దీన్ని సన్నగా కట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ సన్నగా కట్ చేయడానికి ఈ విధంగా కట్ చేస్తున్నాను. ఈ విధంగా చాలా సన్నగా కట్ చేస్తే మనకి ఈ రెసిపీలో ఈ మెంతికూర అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ టమాటాలు కూడా బాగా మగ్గిపోయాయి కదా, ఇప్పుడు మనం కట్ చేసుకున్న మెంతికూరను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఈ మెంతికూరను కూడా కొంతసేపు ఇందులో వేగనివ్వాలి. అప్పుడు మెంతికూరలో ఉన్న చిరుచేదు అనేది పోతుంది. ఇది కొంచెం వేగిన తర్వాత ఉడకబెట్టుకున్న పప్పుని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇది మెంతికూర పప్పేనండి. మనం చేసే విధానంలో కొంచెం మార్పు చేసి చేయడం వల్ల మనం కొత్త రకం వంట అయితే తింటున్నాము అన్న ఫీలింగ్ అయితే కలుగుతుంది. ఇలా చేసుకొని ఒకసారి చూడండి, మీకు ఈ మెంతికూర పప్పు అనేది చాలా నచ్చుతుంది. ఈ మెంతికూర పప్పుకి తాలింపు అనేది రెగ్యులర్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి, లేదా గీని వేసుకుంటే తాలింపు అనేది బాగుంటుంది. వెల్లుల్లి రెమ్మలని ఎక్కువగా దంచేసి ఈ విధంగా దీంట్లో ఆవాలు జీలకర్ర ఏమీ వేయకోకుండా ఓన్లీ వెల్లుల్లితోటి ఈ పప్పుకి తాలింపు అయితే పెట్టండి, చాలా బాగుంటుంది. ఈ వెల్లుల్లి బాగా వేగిన తర్వాత ఇందులో ఒక్క స్పూను కారం పొడిని యాడ్ చేసుకొని ఈ తాలింపుని మనం రెడీ చేసుకున్న పప్పులో యాడ్ చేసుకొని కలిపేసుకుంటే ఈ వెల్లుల్లి ఫ్లేవర్ అంతా ఈ పప్పుకు పట్టేసి మనకి పప్పు అనేది టేస్ట్ చాలా డిఫరెంట్గా చాలా బాగుంటుంది. ఈ తాలింపుని ఇప్పుడు పప్పులో బాగా కలిసే విధంగా కలుపుకుందాము.
పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. డిఫరెంట్ ఫ్లేవర్స్ తోటి మెంతికూరతోటి పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇది వేడివేడి అన్నంలో కొంచెం ఏదైనా ఆలూ ఫ్రై కానీ వడియాలతో కానీ సర్వ్ చేసుకుంటే ఈ పప్పు అనేది చాలా బాగుంటుంది. ఈ పద్ధతి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి. రెగ్యులర్గా కాకుండా మీ ఇంట్లో వాళ్ళకు కూడా తప్పకుండా నచ్చుతుంది. మీకు నచ్చితే ఎలా ఉంది ఏంటనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.